హాయ్ హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? ఇవాళ మీ ముందుకి చిరోటి రవ్వతో రవ్వ దోశ అనమాట. చాలా బాగుంటుంది. తొందరగా చెప్పేస్తున్నాను చూడండి. ఒక గ్లాస్ రవ్వ, చిరోటి రవ్వ తీసుకుంటే 5 స్పూన్లు కానీ 6 స్పూన్లు కానీ మైదా తీసుకోండి. ఒక్క స్పూన్ జీలకర్ర అండి, అంతే. దీనికి కావాల్సింది 3 ఐటమ్స్. చాలా ఈజీగా అయిపోతుంది. ఒక బౌల్ తీసుకొని ఆ గ్లాస్ రవ్వని వేసేసుకోండి, మైదా వేసుకోండి, జీరా, ఈ మూడు వేసేసుకున్నాక కావలసినంత దానికి సరిపోయేంత సాల్ట్ అండి, సాల్ట్ వేసుకోండి. సోడా పిండి, పించ్ ఆఫ్ సోడా అండి వేసేసుకొని, జీలకర్ర మాత్రం ఈ విధంగా నలిపి వేయండి, చాలా బాగుంటుంది. సాల్ట్ అండ్ సోడా వేసానండి, అది స్కిప్ అయిపోయినట్లుంది వీడియో. వేసుకోండి. వాటర్ ఫుల్గా పడతాయండి. ఇది గట్టిగా ఉండదు, దోసపిండిలాగా నీళ్ళగా ఉంటుందండి. ఇది నెరపడానికి రాదు. పైనుంచి బాగా పెన్నం హీట్ అయ్యాక, ప్యాన్ హీట్ అయ్యాక ఎత్తి వేసేయడమే అనమాట. ఈ విధంగా లంప్స్ లేకోకుండా బాగా కలిపేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుందండి రెసిపీ. దాదాపు 1.5 అవర్ ఇది నానబెట్టాలండి. నానబెట్టేసి మీ పనులు మీరు చేసేసుకొని హాయిగా దోశ వేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. షుగర్ పేషెంట్స్కి ఎప్పుడు ఉప్మాలు, రాగి పిండిలతో చేసేటటువంటి ఐటమ్స్ కాకోకుండా అప్పుడప్పుడు ఈ విధంగా ఈ దోశలు వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్ దోశ అనమాట. ఈ విధంగా ఈ దీంతోనే కాకుండా గోధుమ పిండి, జొన్న పిండి వీటితో కూడా వేయచ్చండి. నేను అవి కూడా చూపిస్తాను. కానీ అవి నానబెట్టని అవసరం లేదు. ఇన్స్టెంట్గా ఇలా కలిపి అలా వేసేసుకోవచ్చు. చిటికెలో అయిపోతుంది అంటారు చూడండి, ఆ విధంగా అనమాట. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఎత్తి వేసేసేయడమే. గరిటతో ఇలా ప్యాచ్లు ఏమీ లేకోకుండా దోశ అంతా పెన్నం నిండా వేసేసుకోవడమే. ఆయిల్ వేసుకోండి, గీ వేసుకోండి, మీ ఇష్టం ఏదైనా సరే, ఏ చట్నీతో అయినా బాగుంటుందండి. ఇలా ఈజీగా అయిపోయేటటువంటి రెసిపీస్ ఉంటే ఆడవాళ్ళకి కొద్దిగా ఫ్రీ టైం దొరుకుతుంది కదండి. ఏదైనా పనులు ఉన్నప్పుడు ఇలాంటివి టిఫిన్స్ పెట్టుకున్నారంటే చాలా తొందరగా అయిపోతాయి అన్నమాట. చూడండి, లేవడం కూడా దోశ చాలా ఈజీగా లేస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి, ట్రై చేసి చూడండి. అందరు చూస్తున్నారు, లైక్స్ లేవు, కామెంట్స్ లేవు. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ ఇంకా ఎన్నో ఉన్నాయండి. చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకు అప్పటికప్పుడు చేసుకోవచ్చు, ఇన్స్టెంట్గా రెడీ అయిపోతుంది. ట్రై చేసి చూసి కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, బాయ్ అండి.